నమస్తే, welcome to our channel. AP మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏవైతే సరస్వతి ఇండస్ట్రీస్ కోసం కొనుగోలు చేశారో ఆ భూముల్లో ప్రభుత్వ అసైన్డ్ భూములు ఉన్నాయని చెప్పి పల్నాడు కలెక్టర్ ఆ భూముల రిజిస్ట్రేషన్ ను రద్దు చేశారు. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
ఒక్క సెంటు భూమి కూడా ప్రభుత్వ భూమి లేదు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో తెలియదు. కానీ మేడం, ఈ సరస్వతి ఇండస్ట్రీస్ కోసం ఏవైతే కొనుగోలు చేశారో ఆ భూముల్లో ఈ అసైన్డ్ భూములు ఉన్నాయని చెప్పి పల్నాడు కలెక్టర్ అయితే ఈ భూములను రద్దు చేయాలని పిలుపునిచ్చారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఇప్పుడు మీరు చూసారంటే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాక చాలా విషయాలు జరుగుతున్నాయి. నెంబర్ 1, మన సాక్షిలో లోకేష్ యాడ్ రావడం. తెలుగుదేశం పార్టీ కోటి సభ్యత్వం నమోదు సందర్భంగా ఘన నివాళి ఇస్తూ నందమూరి తారక రామారావు గారికి లోకేష్ పేరిట ఒక యాడ్ వచ్చింది. అదొక గవర్నమెంట్ యాడ్ కాదు, కానీ దాన్ని సాక్షి పేపర్ వేసింది. అదే ఎప్పుడు వేసింది? జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉండగా. తర్వాత మీరు ఇవాళ చూసుకుంటే మీకు ఇతనెవరు, మన విజయసాయి రెడ్డి, మీకు తెలుసో లేదో, అరబిందోకి ఏవైతే కేవీ రావు ఇచ్చిన కాకినాడ సెజ్ కాకుండా కాకినాడ పోర్టుకు సంబంధించిందంతా కూడా అరబిందో నుంచి వెనక్కి ఇచ్చేసాడు. అయితే ఇది ఎందుకు ఇచ్చేసాడు? Because ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేడు. మరి జగన్మోహన్ రెడ్డి లేనప్పుడు మరి ఎందుకు ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి చెడిందా అని కూడా సందేహాలు వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డి లేనప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ఇవాళ చూసుకుంటే మీరు అంటున్నారు సరస్వతి పవర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రైవేట్ లిమిటెడ్కి 20 ఎకరాలు ఒక చోట, తర్వాత 4.84 ఎకరాలు వేంపల్లిలో, అంటే మాచవరం మండలంలో ఒక చోట, ఇక్కడ ఒక చోట, ఈ రెండు కూడా ఇవాళ రద్దు చేయమని కలెక్టర్ ఆదేశించారు. ఎందుకు ఆదేశించారు? తహసీల్దార్ క్షమారాణి ఎవరైతే ఉన్నారో ఆవిడ దీని మీద నివేదిక పంపించారనమాట. గత సంవత్సరం నవంబర్ 5న పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ప్లస్ పంచాయతీరాజ్ శాఖ కాబట్టి ఆయన దాని గురించి వివరాలు అడిగారు. ఎప్పుడైతే సరస్వతి పవర్ ప్లాంట్కి సంబంధించి వివరాలు బయటకు వచ్చాయో, ఏ ఏ అసైన్డ్ భూములు వాళ్ళ కిందకి వెళ్ళాయి, ఇప్పుడు అసైన్డ్ భూములు ఒకటిను, తర్వాత మీకు అటవీ భూములు, ఇవన్నీ కూడా అందులోంచి ఒక సెంటు భూమి కూడా ఎవరో తీసుకోకూడదు. అదేవిధంగా మీరు ఇందాక అన్నారు ఒక మాట, ఒక సెంటు భూమి కూడా మేము తీసుకోలేదని జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటాడని. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? ఇప్పుడు ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేశాక ఇవాళ డిప్యూటీ కలెక్టర్ కూడా దాని మీద ఆదేశాలు ఇచ్చాడు. థంబ్ ఇంప్రెషన్ వేసి వాళ్ళు దాన్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తారని చెప్పారు. ఇవన్నీ జరిగిపోతాయి ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు వాళ్ళు మేమేమీ అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు అనే వైసీపీ ఇవాళ దీని మీద ఏం మాట్లాడుతుంది? మరి ఈరోజు భారతీరెడ్డి కూడా దీనికి సమాధానం చెప్పాలిగా, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాలి కదా. అక్కడ అరబిందో వాళ్ళు చేసిన దానికి వాళ్ళు సమాధానం చెప్పాలంటే వెనక్కి ఇచ్చేస్తే మీకు ఏదైనా మీరు చేసిన తప్పు వెనక్కి వెళ్ళిపోతుందా? పేర్ని నాని ఏం చేశాడు? డబ్బులు కట్టేశాడు. డబ్బులు కట్టేస్తే నువ్వు చేసిన తప్పుడు పని ఒప్పు అయిపోతుందా? అవ్వదుగా. అంటే వీళ్ళు కొత్తగా ఒక విధానాన్ని తీసుకొస్తున్నారు. మీరు గమనిస్తే వైసీపీ వాళ్ళు ఓడిపోయాక వాళ్ళు చేసిన తప్పులకి ప్రతిఫలమా అన్నట్టు, లేకపోతే ప్రత్యామ్నాయంగా వాళ్ళు అది వెనక్కి ఇచ్చేయటము, లేకపోతే దానికి వాళ్ళు డబ్బులు కట్టేయడము. మరి ఇలా చేయగలిగితే ఇంకా అసలు శిక్షలు ఉండవు, కోర్టులు ఉండవు, న్యాయస్థానాలు ఉండవు, ఇంకా లాయర్లు కూడా అవసరం లేదు కదా. ఎవడికి వాడు తప్పులు చేసేసి దాన్ని ఒప్పులుగా చేసేసుకుంటే అది ఏ రకంగా చెల్లుతుంది? మనం ఏ వ్యవస్థలో ఉన్నాం? మనకేంటో ఒక రాజ్యాంగం ఉంది, ఒక న్యాయ వ్యవస్థ ఉంది, తప్పొప్పులు అనేవి ఉన్నాయి మనకి. ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలుసుకునే విచక్షణ ప్రతి మనిషికి ఉండాలి. మరి అది లేకుండా మీ సొంతంగా మీరు ఒక న్యాయాన్ని మీరు కల్పించేసుకుని మీరు చేసిన అన్యాయాన్ని న్యాయం చేసేసుకుంటామంటే ఎలా కుదురుతుంది? కాబట్టి ఇది కూడా ఆలోచించాలండి. ఎందుకంటే ఇవన్నీ చిన్న విషయాలు కాదు. ఇవాళ ఇవన్నీ కూడా వైసీపీని బోన్లో నిలబెట్టే అంశాలే. ఆ నిలబెట్టడంలో కూడా వాళ్ళకి తగిన శిక్షలు పడాలి. ఇప్పుడు లేకపోతే ప్రజలు కూడా దీన్ని అనుసరించారనుకోండి, ఇంకా రాష్ట్రం ఏమైపోతుంది? అంటే మనం తప్పు చేసేయచ్చులే, తప్పు చేసేసి అవసరమైతే దాన్ని వెనక్కి ఇచ్చేయచ్చు. అంటే ఇప్పుడు మీరు ఒకరిని ఒక రెండు దెబ్బలు కొడతారండి, తప్పు చేస్తారు, మీకు మళ్ళీ రెండు దెబ్బలు కొట్టేస్తే అది తీరిపోతుందా? నొప్పి అనేది నొప్పే కదా. అంటే ఒక అర్థం పర్థం లేని వ్యవస్థని వీళ్ళు తీసుకుని వస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇది ఆలోచించాలి. కాబట్టి ఇవాళ ఈ సరస్వతి పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో, ప్రైవేట్ లిమిటెడ్ భూములు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి తీసుకోవడం మంచి పనే. ఇలాగ ఇంకా మీరు ఇంకో చిత్రమైన విషయం ఏమిటంటే, తెల్లారి లేచి వైసీపీ వాళ్ళు ఏం తప్పులు చేశారు, ఏ అక్రమాలు చేశారు, ఏ అన్యాయాలు చేశారు, ఏ భూములు లాక్కున్నారు, మరి వీటి మీదే దృష్టి పెట్టి ప్రభుత్వం ముందుకెళ్తే మళ్ళీ అభివృద్ధి అనేది ఎలా జరుగుతుంది? మళ్ళీ అభివృద్ధి జరగకపోతే ఇదే వైసీపీ మాట్లాడుతుంది, మీరు అభివృద్ధి చేయలేదు, మా హయాంలో జరిగిందంటారు. అంటే దీనికి గెండు లేకుండా ఉంది, అది మనం చెప్తున్నాం కదా. కాబట్టి వీటి మీద ఈ ప్రభుత్వం దృష్టి పెట్టాలండి. అసలు ఏంటి వైసీపీ చేసిన ఈ తప్పొప్పులు ఏవైతే ఉన్నాయో వీటి విషయంలో మాత్రం అలసత్వం పనికిరాదని మనం చెప్తున్నాం.
ఓకే, మరి ఇటువంటి అక్రమాలకు పాల్పడితే వారిపై అయితే కఠిన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం అస్సలు ఉపేక్షించవద్దని మేడం చెప్తున్నారు. Thank you.
Thank you.